ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. July 4, 5, 6వ తారీఖుల్లో vruchika రాశి వారికి dandam petti చెప్తున్నాం, ఈ వ్యక్తికి దూరంగా ఉండండి, లేదంటే jarigedi ide. మరి ఇంతకీ July 4, 5, 6వ తారీఖుల్లో vruchika రాశిలో జన్మించిన
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ జి లక్ష్మణరాజు. గుప్త నిధులు వెలికి తీయబడను. మీకు ఎటువంటి సమస్య అయినా గురువు గారిని సంప్రదించి మంచి పరిష్కారాన్ని పొందండి. శత్రుభయం, కుటుంబ శాంతి, వ్యవసాయం, నరఘోష, నాగదోషం, భార్యాభర్తల మధ్య సమస్యలు, రాజకీయ ఫలితాలు, విదేశీ ప్రయాణం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం లేని వారికి నాగబంధనం నివారం, ప్రేమలో మోసపోయిన వారికి, ధనలక్ష్మి నిలకడ లేని వారికి నాగసాధు అఘోరా గారు ముఖము లేదా ఫోటో చూసి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. Guruji G Lakshmanaraju, cell number 9391995112.
జాతకులకు ఏం జరగబోతుంది, ఏ వ్యక్తికి మీరు దూరంగా ఉండాలి, ఆ వ్యక్తికి దూరంగా ఉండకపోతే మీకు ఎలాంటి నష్టం జరగబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క vruchika రాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేం పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల గమనం, వివిధ రాశుల్లో గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి యొక్క జీవితాలను ప్రభావితం చేస్తాయి. ప్రస్తుతం కనుక మనం చూసుకున్నట్లయితే నవగ్రహాల్లో చెడు చేసే గ్రహంగా, క్రూర గ్రహంగా చెప్పుకునే రాహువు ఈ యొక్క సమయంలో కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. శని రాశి అయిన కుంభరాశిలో రాహు సంచారం కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. శనికి రాహుకి ఉన్నటువంటి మైత్రి కారణంగా, అంటే స్నేహపూర్వకమైన వారి యొక్క స్నేహం కారణంగా రాహువు కొన్ని రాశుల వారిని కటాక్షిస్తున్నారు. అదేవిధంగా కుంభరాశిలో రాహు సంచారం ఈ యొక్క జూలై నెల నుంచి అదేవిధంగా మీకు ఆగస్టు నెల వరకు కూడా ఈ యొక్క కుంభరాశిలోనే కొనసాగుతూ ఉంటుంది. అయితే ప్రస్తుతం రాహువు వివిధ రాశుల వారికి డబ్బు మూటలను ఇస్తూ వారి జీవితాల్లో సంతోషాన్ని నింపుతున్నాడు. అయితే రాహువు కారణంగా ప్రస్తుతం లబ్ధిని పొందుతున్న vruchika రాశి వారికి సంబంధించి గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం.
vruchika రాశి వారికి కుంభరాశిలో రాహు సంచారం అదృష్టాన్ని ఇస్తుంది. ఈ యొక్క vruchika రాశి వారికి ప్రస్తుతం రాహు అనుగ్రహం కారణంగా వీరికి ఆర్థిక ప్రయోజనాలు కలగబోతున్నాయి. వీరి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ప్రస్తుతం ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులకు మంచి రోజులు కొనసాగుతున్నాయి. ఖర్చులు బాగా తగ్గిపోతున్నాయి మీకు ఈ సమయంలో. ఇక మీ యొక్క కుటుంబం చాలా సంతోషంగా ఉంటుంది. రాహు కారణంగా vruchika రాశి జాతకులు అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. నూతన వాహనాలను ఇకపోతే ఆస్తులను కొనుగోలు చేస్తారు vruchika రాశి వారు. ఇక అదృష్టాన్ని పొందుతున్నారు కాబట్టి మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలు వస్తాయి. ఈ సమయం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసే వ్యక్తులకు పదోన్నతులు వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో లాభాలు గడిస్తారు. ఎప్పటి నుంచో పూర్తిగా పనులు మధ్యలో ఆగిపోయి ఉంటే ఒకవేళ వారికి ఈ సమయంలో vruchika రాశి వారికి అవన్నీ కూడా పూర్తవబోతున్నాయి. అన్ని విధాలా వీరికి ఈ సమయంలో బాగా కలిసి వస్తుంది. కొత్తగా అవకాశాలు వస్తాయి. అది ఉద్యోగపరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, వృత్తిపరంగా కానివ్వండి, కొత్త అవకాశాలు రావటం వల్ల మీ కుటుంబంలో చాలా సంతోషాలు విరబోయబోతున్నాయి. ఇక మీ యొక్క ఫ్యామిలీలో శుభకార్యాలు జరగబోతున్నాయి. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. స్థిరాస్తి వ్యాపారంలో ఉన్న వారికి బాగా కలిసి రాబోతోంది. జీవితంలో విజయం సాధించడానికి కాస్త ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. వీరికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. దీని ద్వారా ఆదాయం పెరగడంతో పాటుగా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ధనలాభం భారీగా ఉంటుంది. ప్రధాన గ్రహాలన్నీ కూడా జూలై నెలలో రాశులను మారుస్తాయి. గతంలో మొదలై నిలిచిపోయిన పెండింగ్ పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలోనే పూర్తవబోతున్నాయి. ఇక మీకు ఎదురయ్యే సమస్యలు చాలా వరకు కూడా ఈ యొక్క గ్రహాల వల్ల అవన్నీ కూడా తొలగిపోబోతున్నాయండి. చాలా సులువుగా మీరు ఎటువంటి కష్ట నష్టాలు సమస్యలున్నా వాటిని ఈజీగా సునాయాసంగా సులువుగా అధిగమిస్తారు, ఓవర్టేక్ చేస్తారు. ఇక గతంలో మొదలు నిలిచిపోయిన ఏవైనా గనక మీరు వ్యాపారానికి సంబంధించిన పనులు ఏమైనా ఉంటే అవి సమయంలో మీరు ఫినిష్ చేయడం వల్ల రాబోయే రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వాటి వల్ల మీకు ప్రాఫిట్స్ రాబోతున్నాయి. ఇక ఇవి పూర్తి చేసే క్రమంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి, కానీ మీకు ఎటువంటి నష్టాలు జరగవు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యులంతా సంతోషంగా గడుపుతారు. ఈ రాశి వారు భూమిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేస్తారు. ఆకస్మిక ధన లాభాలు అనేవి రావటం వల్ల మీరు ఆదాయాన్ని పొందుకుంటారు. ప్రధానమైన పనులన్నింటినీ పూర్తి చేస్తారు. మానసికంగా ప్రశాంతంగా జీవిస్తారు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది ఈ యొక్క vruchika రాశి వారు. ఇక ఈ రాశితకులు రాహు సంచారం కారణంగా శుభ ఫలితాలను మీరు పొందడం జరుగుతుంది. మీరు కష్టానికి తగిన ఫలితాన్ని ప్రస్తుతం చూడబోతున్నారు. ఉద్యోగాలు చేసేవారు పురోగతిని సాధిస్తున్నారు, అంటే అభివృద్ధిని సాధించబోతున్నారు. కొత్త పనులు మొదలుపెట్టి పెట్టుబడులు పెడితే ఈ సమయం మీకు కలిసి వస్తుంది. సక్సెస్ ని చూస్తారు vruchika రాశి వారు. కుటుంబ సభ్యుల మనస్పర్ధలు పక్కన పెట్టి సంతోషంగా గడిపే సమయంగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఇకపోతే రాహు సంచారం ఈ యొక్క vruchika రాశి గల జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో వీరు వర్తక వ్యాపారాలు చేస్తే మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగాలు చేసే వ్యక్తులు గుర్తింపును పొందుతారు.
ఉద్యోగాలు చేసే వ్యక్తులు గుర్తింపును పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సామరస్యం ఏర్పడి సంతోషంగా ఉంటారు. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. ఈ యొక్క vruchika రాశి వారికి కుటుంబం సపోర్ట్ ఉంటుంది. మీరు ఏ పని చేసినా వారి యొక్క మద్దతు మీకు ఎల్ల వేళలా ఉంటుంది. మిమ్మల్ని ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యులు బాగా అర్థం చేసుకుంటారు. ఇక vruchika రాశి జాతకులకు ఇది అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ సమయంలో మీరు ఏది చేపడితే అది మీకు బాగా అదృష్టంగా కలిసి వస్తుంది. ఇక అది జరగదు, రాదు, ఆ యొక్క పని వల్ల మీకు అంతా నష్టమే అనుకున్నటువంటి పనులు ఏమైనా సరే ఈ సమయంలో మీరు వాటి జోలికి వెళ్ళినా, వాటిని మీరు స్టార్ట్ చేసినా కూడా మీకు చాలా అదృష్టవంతంగా ఉంటుంది. మీ జీవితం చాలా బ్రైట్గా మారబోతుంది. ఇప్పటివరకు ఎన్నో కష్ట నష్టాలు, సమస్యల వల్ల చిక్కుకుపడిపోయినటువంటి మీ జీవితం ఇక నుంచి కూడా గ్రహాల యొక్క అనుకూలత కారణంగా అదృష్ట సమయంగా మారబోతుంది. మీకు గ్రహాలు తిరోగమనం కారణంగా శుభప్రదంగా ఉంటుందని చెప్తున్నారు పండితులు. ఇకపోతే vruchika రాశి వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా సానుకూల ఫలితాన్ని పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసే వ్యక్తులు వ్యాపారంలో ప్రాఫిట్స్ చూస్తారు. ఆర్థికంగా ఈ రాశి వారికి కలిసి వస్తుంది. ఈ టైంలో మీరు స్థిరాస్తులను కొనుగోలు చేసే ఛాన్స్ ఉంటుంది. అదృష్టం వెన్నంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ సమయం మీకు అద్భుతంగా ఏది కొనాలన్నా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. గ్రహాల తిరోగమన సంచారం సానుకూల ఫలితాలను ఇస్తుంది vruchika రాశి వారికి. ఈ టైంలో ఈ రాశి వారి యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది. జీవితంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. ఇది vruchika రాశి వారి యొక్క సమతులత పాటించవలసిన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక శత్రుల నుంచి, ప్రత్యర్థుల నుంచి ఎదురవుతున్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. వీటి నుంచి రిలీఫ్ కలుగుతుంది. వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ప్రాఫిటబుల్ గా మారుతాయి. ప్రభుత్వ రంగంలో వర్క్ చేస్తున్న వారికి పై అధికారుల నుంచి సపోర్ట్ దొరికి మంచి ప్రాఫిట్స్ ను అందుకోవడంతో పాటు చక్కటి పేరు ప్రఖ్యాతులను మీ సొంతం చేసుకుంటారు. ఇకపోతే ఈ యొక్క vruchika రాశి ఉద్యోగస్తులకు వారి యొక్క కార్యాలయంలోని పై అధికారుల నుంచి సంపూర్ణమైన సపోర్ట్ సహకారం అందుతుంది. ఆర్థికంగా ఎదురవుతున్న ఇబ్బందుల నుంచి బయటపడతారు vruchika రాశి వారు. వేతనం పెరుగుతుంది. విద్యకు సంబంధించిన రంగాల్లో ఉన్న వారికి మంచి పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుంది. పిల్లల యొక్క ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది, మెరుగవుతుంది. మరోవైపు ఇన్కమ్ కూడా బాగా పెరిగి కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ఇక వ్యాపారస్తులు తమ యొక్క వ్యాపారాలను విస్తరిస్తారు. అదేవిధంగా ఆర్థిక సమస్యను పరిష్కరించుకుంటారు. మంచి లాభాలున్నాయి. డబ్బును పొదుపు చేస్తారు. ఆత్మవిశ్వాసంతో పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. వ్యక్తిగత జీవితం, వృత్తి జీవితం రెండు చాలా బాగుంటాయి. ఇకపోతే విశేషమైన ప్రయోజనాలను శనిదేవుడి నుంచి పొందే ఈ యొక్క రాశి వారు పొందేటటువంటి సూచనలు కనబడుతున్నాయి. దానివల్ల మీరు సంతోషంగా ఉంటారు. ఆర్థికంగా వీరి యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. ధన ప్రవాహం ఉండటం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వ్యాపారస్తులకు ఆదాయం చాలా స్థిరంగా లభిస్తుంది. వచ్చిన ఆదాయాన్ని కొత్త పెట్టుబడుల వైపు మళ్లిస్తారు. జీవితాన్ని స్థిరంగా చేసుకుంటారు. ఇకపోతే కుటుంబంలో పెద్దల యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. జీవితాన్ని స్థిరం చేసుకుంటారు. కాబట్టి మీరు ఏ విధంగా అయితే కోరికలు ఉంటాయి మీకు నిస్వార్థంగా ఆ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన జాతకులకు. ఇకపోతే vruchika రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వారు July 4, 5, 6 తారీఖుల్లో dandam petti chepthunna ఒక వ్యక్తి మీరు దూరంగా ఉండాలండి, లేదంటే చాలా అంటే చాలా నష్టపోతారు. మరి ఇంతకీ vruchika రాశిలో జన్మించిన జాతకులు ఎవరికి దూరంగా ఉండాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. July 4, 5, 6 తారీఖులో vruchika రాశి వారు గుర్తుపెట్టుకోండి, ఈ 3 రోజుల్లో ఎవరికైతే మీకు గతంలో ఒక వ్యక్తితో సంబంధం ఉంటుందో ఆ వ్యక్తికి దూరంగా ఉండండి, లేదంటే చాలా నష్టపోతారు. ఇక నుంచి కూడా ఇక July 4, 5, 6 తారీఖు నుంచి కూడా ఆ వ్యక్తికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, vruchika రాశి వారు ఎవరితో కూడా చెడ్డ రిలేషన్స్ అనేవి అస్సలు ఉండకూడదండి. అవి మీకు ఎప్పటికీ నష్టాన్ని కలగజేస్తాయి. ఎవరైతే vruchika రాశిలో జన్మించి ఎవరైతే మీరు బ్యాడ్ రిలేషన్స్లో ఉంటూ, అంటే అవి అంటుంటారు కదండి పెద్దవాళ్ళు, ఎప్పటికైనా మీరు ఎప్పుడైనా కుటుంబ సభ్యులతో తప్ప ఇతరులతో రిలేషన్ పెట్టుకుంటే, అంటే భార్యాభర్తలకు సంబంధించి కాకుండా ఇల్లీగల్ అఫైర్స్ ఎవరైతే పెట్టుకుంటారో అటువంటి వారికి మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఎవరైనా గతంలో ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుని ఇప్పుడు ఎవరైతే వారితో ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారికి దయచేసి దూరంగా ఉండండి. ఇల్లీగల్ అఫైర్ పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ వ్యక్తికి దూరంగా ఉంటే మీకు అంత మంచిది. ఎందుకంటే ఈ సమయంలో ఆ వ్యక్తికి ఉన్నటువంటి చెడు వైబ్రేషన్స్, ఆ వ్యక్తి ఉన్నటువంటి చెడ్డ ఆలోచనల వల్ల మీరు చాలా నష్టపోబోతున్నారు. రాబోయే రోజుల్లో ఆ వ్యక్తి వల్ల మీకు చాలా అంటే చాలా హాని కలగబోతుంది. కాబట్టి అది ఏ రూపంలో జరగవచ్చండి చెప్పలేము. ఆర్థికంగా కావచ్చు, ప్రాణపరంగా కావచ్చు, లేదంటే మీకు వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా ఏ విధంగా అయినా సరే ఆ వ్యక్తి మీకు హాని తలపెట్టబోతున్నారు. ఎందుకంటే మీరు ఎవరైనా గుర్తుపెట్టుకోండి, మనం చేరదీసినంత వరకు బాగానే ఉంటారు. ఒక్కసారి వన్స్ మీరు వ్యతిరేకంగా వారికి మాట్లాడినా కానీ వారికి అస్సలు నచ్చదు. కాబట్టి అటువంటి ఇల్లీగల్ అఫైర్స్ కూడా ఎప్పుడూ కూడా అవి హెల్దీ రిలేషన్స్ కాదండి. కాబట్టి అటువంటి వ్యక్తులకు పర్మనెంట్గా దూరంగా ఉండండి. అటువంటి వ్యక్తులను వదిలించుకోవడం బెటర్. ఈ యొక్క July 4, 5, 6 తారీఖుల్లో గనక ఆ వ్యక్తిని మీరు వదులుకోకుండా ఆ విధంగానే ఉంటే గనక చాలా నష్టపోతారు. కాబట్టి దయచేసి ఈ యొక్క 3 రోజుల్లోనే ఆ వ్యక్తికి దూరంగా ఉంటే అది మీకే మంచిదండి. సో చూసారు కదా vruchika రాశివారు July 4, 5, 6 తారీఖులో మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks.